హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఒక చిన్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ అనమాట. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. నేను బయట అంతా కడిగేసి ఇంకా ముగ్గు పెడదామని చెప్పి బయటకు వచ్చాను. అప్పటి వరకు కొంచెం నిద్ర మత్తుగా ఉండిందండి. కాకపోతే వన్స్ అక్కడికి రాగానే ఆ సూర్యోదయం అవి చూడగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడ కూర్చొని కొంచెం వీడియో కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనిపించింది అనమాట. సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల పొద్దున అనేది అంత యాక్టివ్గా స్టార్ట్ అవ్వదండి. బట్ ఇలాగ ఎండలో అలా కూర్చొని కొంతసేపు ప్రశాంతంగా ఆలోచించాము అంటే అండ్ మనం ఏం చేయాలి, యాక్టివ్గా ఉండాలంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో నాకు ఎప్పుడైనా ఎక్కువ టెన్షన్గా ఉన్నా కానీ, ఏదైనా కొంచెం డల్ ఉన్నా కానీ ఇట్లాగా ఒక్కదాన్నే కూర్చుంటాను అనమాట. సో అప్పుడు ఒక 10 నిమిషాలు రిలాక్స్ అయిపోతాను. సో దాని తర్వాత ఇంకా ఎవరి పనులు వాళ్ళవి. పిల్లలైతే ఇంకా లేవలేదు, టైం వచ్చేసి 7 అయింది. సో ఇంకా నేను ముగ్గు అవి పెట్టేసి లోపలికి వెళ్ళి ఇంకా పిల్లల్ని లేపుతాను అనమాట. ఇల్లు అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత అప్పటి వరకు వాళ్ళని పడుకొని ఇస్తాను, 7:30 అట్లా లేపుతాను. అండ్ దాని తర్వాత బయట ముగ్గు అయితే పెట్టేశాను. అండ్ ఇంకా పక్షులు ఉన్నాయి కదండి, మొన్న ఎవరో ఒకరు ఇద్దరు అడిగారు పక్షులు బాగున్నాయి అని చెప్పేసి. బాగున్నాయండి, వాటికి చాలా హెల్తీగా ఉన్నాయి. కాకపోతే నేను పట్టించుకోవడానికి వాటిని టైం అనేది సరిపోవట్లేదు. సో ఇవేంటంటే మొత్తం పాచిలాగా వచ్చేసింది అనమాట. అది క్లీన్ చేయడానికి కూడా ఈ మధ్య నాకు టైం దొరకట్లేదు. ఇప్పుడు దాన్ని నీట్గా క్లీన్ చేయాలి అంటే సురేష్ గారు, లౌక్య వాళ్ళు వాటర్ మార్చేస్తూ ఉంటారనమాట. సో దాన్ని అయితే ఇప్పుడు నీట్గా క్లీన్ చేయాలి. చూశాను కదా, ఇంకా బయట చూపించలేదు కదా, ముగ్గు అయితే ఇలా పెట్టాను. సో ఎంత బిజీ ఉన్నా కానీ నా మార్నింగ్ నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించి ఆ డే యాక్టివ్ అవ్వాలి అంటే నాకు నచ్చిన పనుల్లో ఇలాంటివి అనమాట. కొంతసేపు ప్రశాంతంగా కూర్చొని ఆ మొక్కలన్నింటినీ చూసుకుంటూ ఒక మంచిగా నాకు నచ్చినట్లుగా ముగ్గు పెట్టుకొని, నేను మంచిగా వేస్తానని చెప్పను, నాకు నచ్చినట్లుగా పెట్టుకొని సో దాని తర్వాత నా వర్క్ స్టార్ట్ చేసుకుంటాను. ఇక్కడ ఈ లోపు అయితే హెల్పర్ అన్నీ కూడా క్లీన్ చేసేసారు. లోపలైతే ఉంచట్లేదండి, అన్నీ కొంచెం ఎండలో పెట్టుకుంటున్నాను అనమాట. లోపల ఎందుకో ఇంకా నెక్స్ట్ డే వరకు కూడా కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నాయి. ఆ వాటర్తో మనం ఆర్గనైజ్ చేసుకోవాలి అంటే అన్నీ కూడా మనకి వుడ్ వర్క్ చేయించుకున్నాం కాబట్టి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అంటే పాడైపోతూ ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి బయట పెట్టేస్తున్నాను కంప్లీట్ అయిపోగానే. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈరోజు breakfast లోకి ఉప్మా చేస్తున్నానండి. గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా అదనమాట. అండ్ రీసెంట్గా మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు స్టీల్ కడాయి ఒకటి కనిపించింది. నా దగ్గర పెద్దది ఉందండి, అది ఫిష్ కర్రీ అలాంటివి చేసుకోవడానికి, చికెన్ కర్రీ అవి యూజ్ అవుతుంది. బట్ రెగ్యులర్గా మనం యూజ్ చేసుకోవడానికి అంటే రెగ్యులర్ కర్రీస్ చేసుకోవడానికి వాటికి అయితే సో ఇలాంటిది చాలా కంఫర్టబుల్గా అనిపించింది నాకు. ఇంకా ఇది 500 ఏమో పడింది అండ్ కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ అనిపించింది. అంటే స్టీల్ అంటే కొంచెం థిక్గా ఉంటున్నాయి కదండి, నార్మల్వి యూజ్ చేస్తే మనకి మాడిపోతుంది. సో ఇది చాలా నీట్గా ఉంటుంది అనమాట. నేను అటు వెళ్ళి ఇటు వచ్చి కొంతసేపు టైం ఎక్కువైంది, అయినా కొంచెం అడుగంటింది. అయినా కానీ ఇవి కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటాయి కాబట్టి మనకి క్లీనింగ్ కానీ అండ్ cooking కూడా తొందరగా మాడిపోదు.
సో ఇంకా చాలా రోజులు అయిపోయిందండి, ఇంతకు ముందు చేసేదాన్ని ఇది వీక్లీ ట్వైస్ అయినా కానీ, బట్ ఈ మధ్య చేయలేదు. ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఈ మధ్య breakfast అనేది రెగ్యులర్గా ఒకటే అయిపోతుంది, దోశ అలాగా. ఇడ్లీ అంటే నేను వెయ్యను, ఆ ఇడ్లీ అనేది పెద్ద ప్రాసెస్ అండి. నా దగ్గర చిన్న ఇడ్లీ కుక్కర్ ఉందనమాట. సో దాంట్లో ఏంటంటే 2 టైమ్స్ పెట్టాలి. సో అది క్లీనింగ్ చాలా కష్టం అనిపిస్తుంది నాకు ఇడ్లీ పెట్టిన రోజు, అందుకని చెప్పేసి దోశలు వేస్తూ ఉంటాను, లేదంటే ఇలాంటివి ఏదైనా చేసేస్తాను అనమాట. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక 2 kgs ఏమో తెచ్చుకున్నాను. సో ఇది కూడా ఇడ్లీ దోశ కంటే కొంచెం బెటరే కదండి, గోధుమ రవ్వ కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగానే తింటారు. సో ఇంకా ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. ఒక 10 నిమిషాల్లో ఉప్మా రెడీ అయిపోతుంది. నార్మల్ ఉప్మా రవ్వ కంటే ఇది కొంచెం ఇష్టంగానే తింటారనమాట. ఇందులో అయితే ఇంకా చట్నీస్ అలాంటివి ఏం చెయ్యను, షుగర్ వేసుకొని తింటారు. నేనైతే ఒత్తిగానే తింటానండి, టేస్టీగానే అనిపిస్తుంది. చట్నీస్ అలాంటివి కూడా బాగుంటాయి కానీ సో అలాగే తినేస్తారనమాట. పిల్లలకి మాత్రం కొంచెం అంతా షుగర్ అయితే.
ఇంకా నేను ఉప్మా ప్రిపేర్ చేసేలోపు పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్సెస్ వేసేసుకున్నారు. ఈలోపు సురేష్ గారు అయితే హెల్ప్ చేస్తూ ఉంటారనమాట వాళ్ళకి నేను breakfast ప్రిపేర్ చేసేలోపు.
ఇంకా తర్వాత 11 ఆ టైంలో అండి నేను కూడా కొంచెం ఫేస్ వాష్ అది చేసేసుకొని జడ వేసుకొని ఇంకా కొంచెం breakfast అది తినేసి నా పనిలోకి అయితే వచ్చేసాను అనమాట. సో ఇంతకు ముందంటే ఆ పనులన్నీ అయిపోగానే మొబైల్ పట్టుకొని కూర్చునేదాన్ని అనమాట, ఎడిటింగ్ చేయడం అలాగా. బట్ ఈ మధ్య రెగ్యులర్గా మీతో కూడా వ్లాగ్స్ అవి షేర్ చేసుకోలేకపోతున్నాను. అంటే ఈ వర్కే హెవీ అయిపోవడం వల్ల సో షూట్ చేయడం ఇదంతా కూడా అసలు గుర్తుండట్లేదు. సో కొంచెం బిజీ బిజీగా అయిపోవడం అండ్ మెయిన్ వర్క్ అంతా కూడా బ్రెయిన్ నా పని అంతా కూడా దీని మీదే ఉండిపోతుంది అనమాట. సో దానివల్ల ఇంకా కాకపోతే కొంచెం ఫోకస్ చేయాలి ఖచ్చితంగా కూడా. సో చెప్పాను కదండి చాలాసార్లు కూడా, నాకు యూట్యూబ్ తర్వాతనే ఏదైనా లైఫ్ ఇచ్చింది. సో అలాంటిది ఇప్పుడు ప్రజెంట్ ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత వదిలేయడం కరెక్ట్ కాదు. సో అది లేకపోతే నేను లేను ఈ వర్క్లో అయినా కానీ. యూట్యూబ్ లేకపోతే అసలు నేను ఎవరికి తెలుసా అండి, యూట్యూబ్ ద్వారా నేను తెలుసు కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళైనా కానీ నన్ను గుర్తుపట్టి ఆ ట్రస్ట్తో నాకు ముందుగానే మనీ వేసి సో వాళ్ళ బ్లౌజెస్ ఎక్కడ కొంచెం దూరమైన నెల్లూరులో ఉండే వాళ్ళు కూడా నాకు పంపిస్తున్నారనమాట. సో ఆ నమ్మకం అది నేను సంపాదించుకోగలిగాను. సో దానికి చాలా హ్యాపీ. ఇవి వచ్చేసి ఒక పెళ్ళి బ్లౌజెస్ అండి, పెళ్లి కూతురు కాదు, పెళ్లి కూతురు సైడ్ అలా ఉంటారు కదా అవన్నమాట. సో ఇలాంటి వాటికి డిజైన్ చేయాలి అంటే నా తల ప్రాణం తోకకు వచ్చేస్తుందండి. ఎందుకంటే కొంచెం పట్టు శారీస్ అనమాట. అంటే పట్టు శారీస్లోవి చాలా వరకు కూడా మనకి ప్లెయిన్ క్లాత్స్ తీసుకోవడానికి కస్టమర్ ఇష్టపడరు. కస్టమరే కాదు, నేనైనా కానీ కొంచెం అరే పట్టు సేమ్ ఆ బార్డర్ ఉంటే బాగుంటుంది కదా వర్క్కి అని చెప్పేసి అనుకుంటాము.
ఈ కస్టమర్స్ అయితే
కొంచెం హెవీ వర్క్ సెలెక్ట్ చేశారు.
కొంచెం గ్రాండ్గా ఉండాలని. బట్ మనకి శారీలో కలర్స్ లేవు. సో ఇంకా అలాంటప్పుడు నేను వేరే కలర్స్ అయితే యూజ్ చేయలేను. సేమ్ మనకి ఇంకా శారీలో ఉండే కలర్స్ని యూజ్ చేయాలి. సో ఆ విధంగా వేసాను అనమాట.
ఎంత హెవీ
డిజైన్స్ అయినా కానీ ఆ శారీ కలర్స్ అనేవి డల్గా ఉన్నప్పుడు మనకి డల్గానే వర్క్ కొంచెం కనిపిస్తుందండి. సో కొంచెం క్లాసీ లుక్ వస్తుంది అనమాట. మనం ఎక్స్పెక్ట్ చేసే గ్రాండ్ లుక్ అయితే డల్ కలర్స్ అనేవి ఇవ్వలేవు. సో అందుకని చెప్పేసి ఎవరైనా పట్టు శారీస్ అలాంటివి చూసుకునేటప్పుడు కొంచెం డార్క్ ఉంటేనే, అంటే మనం వర్క్ వేసుకోకుండా పట్టు శారీస్ అనేవి వేసుకోలేము కదా. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం మీరు ట్రై చేయండి. సో మగ్గంలో అయితే ఇంకా బాగుంటుంది. అంటే మగ్గంలో అంటే స్టోన్స్ అవి ఇవి పెట్టేస్తారు కాబట్టి ఖచ్చితంగా గ్రాండ్ లుక్ వస్తుంది. సో ఇందులో ఏంటంటే ఓన్లీ థ్రెడ్స్తోనే కాబట్టి మనకి వీలైనంత వరకు, అది కూడా చూసారు కదా, బ్లౌజ్ మొత్తం జరీ ఇచ్చేస్తారండి. అందులో మనం గోల్డ్ యూజ్ చేయలేము, సిల్వర్ యూజ్ చేసినా అంత లుక్ తెలియదు అనమాట. సో శారీలో వచ్చేసి బేబీ పింక్ కలర్ అనమాట. సో ఈ విధంగా మనకి ఆ షేడ్ కూడా డబల్ షేడ్స్ ఇచ్చేస్తారు. సో చాలా కష్టం అనిపిస్తుంది ఇలాంటివి కస్టమైజ్ చేయాలి అంటే. సో వీలైనంత వరకు చేస్తాను. ఇంకా దాని మీద అయితే ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటాం అనమాట, థ్రెడ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని. డబల్ షేడ్ కాబట్టి అర్థం కాదు. సో దాన్ని బట్టి కొంచెం కస్టమర్ ఒపీనియన్ తెలుసుకొని కొంచెం ఎక్కువ షేడ్ యూజ్ చేస్తాను అంటే వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, లేదు మాకు సేమ్ ఉండాలి అంటే అలా అనమాట. అప్పటికి 2-3 కలర్స్ కాంబినేషన్స్ అవి చెక్ చేసుకుంటాము. సో ఇది మీకు గ్రాండ్గా కావాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు ప్లెయిన్ క్లాత్ తీసుకోండి, అప్పుడు బాగుంటుంది. లేదు బార్డర్ ఉండాలి దాని మీద వర్క్ అంటే డల్ కలర్స్ అయినప్పుడు శారీస్లో డల్ కలర్సే పడతాయి. అండ్ ఈ డిజైన్ వేరే బ్లౌజ్కి కూడా వేసాను, చాలా గ్రాండ్ వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను. ప్లెయిన్ క్లాత్ మీద పింక్ కలర్ కాంబినేషన్ వేసాను అనమాట. అది మళ్ళీ వ్లాగ్స్లో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి పాపది, దీన్ని కూడా నేనే వర్క్ చేస్తాను. ఇది కూడా దాంట్లో వచ్చిన బిట్టానమాట. ఇది వచ్చేసి కొంచెం వైలెట్ కలర్ ఉంది కదా, అది తీసుకున్నాను. పింక్ బ్లౌజ్, దీనికి కూడా ఫుల్ జరీ ఉంది. కాకపోతే మనకి ఇది కొంచెం ఆపోజిట్ కలర్ డార్క్ కాబట్టి సో చిన్న సింపుల్గా వేసినా కానీ కొంచెం డార్క్గా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది 2 డిజైన్స్ కలిపి వేసానండి. హ్యాండ్ నెక్ అయితే ఒక డిజైన్ అనమాట. అండ్ ఇక్కడ యోగ్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి పాపకి చిన్న పీకాక్ ఇచ్చాను, కొంచెం సిల్వర్ ఇచ్చాను అనమాట. స్టోన్స్ అవి ఎక్కువ వాడొద్దు చిన్న పిల్లలు అన్నారు. సో అందుకని చెప్పి ఓన్లీ జరీనే యూజ్ చేసి కొంచెం హైలైట్ చేసా. గోల్డ్ యూజ్ చేయడానికి ఉండదు మనకి, ఎందుకంటే గోల్డ్ ఆల్రెడీ మొత్తం బ్లౌజ్ ఇచ్చేసారు కాబట్టి. ఇంకా సిల్వర్ అండ్ శారీలో యూజ్ చేసిన లావెండర్ కలర్, అలా లావెండర్ కాదు అదేం కలర్ బ్లూ, అది వేసి అలా మేనేజ్ చేసేసి ఇంకా ఇవన్నీ కూడా సర్ది పెట్టేశాను. సో ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు లంచ్లోకి నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశానండి. అప్పటికప్పుడు అనిపించింది అనమాట చికెన్ కర్రీ తినాలని, చాలా రోజులు అయిపోయింది. సో మేము తినేది మంత్లీ ఒక 2-3 టైమ్స్ అండి. మిగిలిన టైం ఏదో అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము, బయట కొంచెం తింటూ ఉంటాము, తర్వాత ఏదో పప్పుచారు అలాగా పెరుగన్నం అలా తింటూ ఉంటాం అనమాట.
సో చేసే టైం ప్రజెంట్ నాకు ఉండట్లేదు పిల్లలతో అండి, వర్క్స్ వల్ల బిజీ బిజీ ఉండిపోతున్నాను. సో ఇంకా హ్యాపీగా ఈరోజు అయితే చికెన్ తెప్పించుకొని తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట సురేష్ గారు వచ్చేటప్పుడు గోలీ సోడా తీసుకొచ్చారనమాట. నార్మల్గా ప్రజెంట్ గోలీ సోడాస్ ఎక్కడ పట్టినా దొరుకుతున్నాయి కదా, మన చిన్నప్పుడు దొరికేవి. అండ్ చాలా రోజుల వరకు అవి ఇంకా కనిపించకుండా పోయాయి. రీసెంట్గా ఒక 2 years నుంచి అనుకుంటా భలేగా కనిపిస్తున్నాయి. నార్మల్గా సీసాల్లో ఇస్తారు కదా, ఇదేంటంటే ఇలా యూజ్ అంటే ఏమంటారు ప్లాస్టిక్లో ఇచ్చారనమాట.
గోళీ ఇచ్చారు దీనికి. కూలింగ్ లేదు ఎందుకు?
చాలా డిఫరెంట్ అనిపించింది. ఆ గోలీ ఒకటి ఇచ్చారు మనకి. ఆ సీసాలు అలాంటివంటే ఇంటికి తెచ్చుకోవడానికి పాసిబుల్ ఉండదు. ఇవేంటంటే నార్మల్ మనకి చిన్నవి థమ్స్అప్ బాటిల్స్ అలాంటివి ఉంటాయి కదా, సో వాటిలాగా డిజైన్ చేశారనమాట.
గోలీ సోడాలు ఎక్కువ తాగుతున్నారని
సో జస్ట్ ఆ గోళీని అలా ప్రెస్ చేయగానే మనకి గోలీ సోడా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బట్ ఇదేంటంటే ప్లాస్టిక్, కాకపోతే టేస్ట్ అదే చాలా బాగా అనిపిస్తుంది నాకు. థమ్స్అప్ ఇలాంటి వాటికంటే గోలీ సోడా బాగా ఇష్టం.
సీసా కూడా మంచిది కాదు.
ఇంతకుముందు అంటే మనకి దగ్గరలో ఉండేది, బయటికి వెళ్తే తాగేస్తూ ఉంటాను, బట్ ఇప్పుడు కుదరట్లేదు. సో ఇంకా నెక్స్ట్ ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఇది వచ్చి ఈవినింగ్ అండి. ఇల్లంతా కూడా నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకొని, సో ఇంకా లౌక్య వాళ్ళైతే నాన్ వెజ్ అదేం తినలేదు. సో దానివల్ల ఇంకా లౌక్య దేవుడికి అయితే దీపారాధన చేసిందనమాట. ఇల్లు మొత్తం శుభ్రం చేసేసి. ఇంకా చికెన్ అది కూడా లేదులేండి ఆఫ్టర్నూన్ కొంచెమే, మా పిల్లలు కూడా ఏమి ఇష్టంగా తినరు. సో జస్ట్ ఒక హాఫ్ కేజీ ఏమో తెస్తే అలా తినేసి, ఇంకా కొంచెం మా కుక్కలు ఉన్నాయి కదా ఇవి ఎదురు చూస్తూ ఉంటాయి. సో మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఇల్లు కొంచెం పసుపు నీళ్ళు అవి చల్లి లౌక్య చేత దీపం పెట్టించాను. సో మళ్ళీ నాన్ వెజ్ వండుకొని మళ్ళీ చేసేవా అంటారని ముందే చెప్తున్నా. సో కొన్ని కొన్ని నాకు అనుకూలంగా ఉండేలాగైతే చేస్తూ ఉంటాను. మా లౌక్యం వాళ్ళని ట్యూషన్కి పంపించాం కదండి, ఇప్పుడు అన్నీ కూడా కొంచెం ప్రాపర్గా జరుగుతున్నాయి అన్నమాట. ఈ మధ్య అంతా ట్యూషన్స్ లేవు కాబట్టి నన్ను బుర్ర తినేసేవాళ్ళు. సో ఇప్పుడు ఇంకా ఈవినింగ్ వస్తారు, ఒక 1 అవర్ అలా ఇలా ఆడుకొని 6:30కి ట్యూషన్లో వదిలిపెట్టేస్తామన్నమాట. 8:30 వరకే ఉంటారు. సో ఇంకా తినేసి ఇంకా ఇంట్లో నీట్గా పూజ చేసేసి వెళ్ళిపోతారనమాట. 6:15 ఆ టైంకి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం నాకు వర్క్ చేసుకోవడానికి పాసిబుల్ ఉంటుంది. వాళ్ళిద్దరు ఉన్నారనుకోండి కొట్టుకుంటానే ఉంటారండి, నా బుర్ర తినేస్తారనమాట. సో ఇదండి వాళ్ళ చిన్న వ్లాగ్ అయితే, నచ్చితే లైక్ చేయండి.